So thyroid auto immune conditions కూడా ఉంటాయి థైరాయిడ్లో అనుకున్నాము. సో ఎదర్ ఆటో ఇమ్యూన్ కండిషన్లో ఎదర్ తక్కువ పని చేయొచ్చు ఆర్ ఎక్కువ పని చేయొచ్చు గ్లాండ్ అనేది. సో ఆ రెండు ఆటో ఇమ్యూనిటీకి మాత్రము స్ట్రెస్ ఉండొచ్చు, ప్రీవియస్ వైరల్ ఇన్ఫెక్షన్స్ అంటే ఏవైనా జనరల్ ఫీవర్సే ఉన్నా కూడా బాడీ డిఫరెంట్గా రియాక్ట్ అవ్వడము ఆ టైంలో, ఆర్ ఎన్విరాన్మెంటల్ ట్రిగ్గర్స్ అంటాము. సో అట్లా ఉన్నప్పుడు ఏదైనా టాక్సిన్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు, ఏవైనా సర్టెన్ కెమికల్స్కి బాడీ డిఫరెంట్గా రెస్పాండ్ అయినప్పుడు సడన్గా ట్రిగ్గర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో జెనెటిక్స్ కూడా వెరీ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది థైరాయిడ్లో. సో జెనెటిక్స్ అనగానే అంటే ఆల్రెడీ మీ మదర్కి, మీ ఫ్యామిలీలో ఎవరికైనా మీ మదర్కి, ఫాదర్కి, సిబ్లింగ్స్కి thyroid ఉంటే మీకు వచ్చే ఛాన్స్ హై ఉంటుంది. బట్ డెఫినెట్లీ 100% వస్తుంది అనడానికి ఏం లేదు, రిస్క్ అయితే ఉంటుంది. సో అది జస్ట్ అట్లా రిస్క్ క్యారీ చేస్తుంది, కానీ కంప్లీట్లీ వస్తుందా రాదా అన్నది ఇంకా వేరే ఫ్యాక్టర్స్ పైన కూడా డిపెండ్ అవుతుంది. So genetics important. ఇది ఎట్లా అంటే గన్ లోడ్ చేసింది అనుకోండి, గన్ లోడ్ అయి ఉంటుంది జెనెటిక్స్ మీకు ఆల్రెడీ ఫ్యామిలీలో రన్ అయితే, బట్ ట్రిగ్గర్ అనేది మీ లైఫ్ స్టైల్ ఉంటుంది. అంటే లోడెడ్ గన్ని మీ లైఫ్ స్టైల్ కూడా ఒకవేళ బ్యాడ్ వేలో ఉంది అంటే ఇది వచ్చేటట్టు మీ లైఫ్ స్టైల్ ఉంది అంటే మాత్రం అప్పుడు ట్రిగ్గర్ కూడా పుల్ చేసి గన్ షాట్ మనం చేసిన వాళ్ళం అవుతాం అన్నట్టు. సో లోడెడ్ గన్ ఉన్నా కూడా if you are not going to pull the trigger, అంటే ట్రిగ్గర్ చేయకపోతే అక్కడ ఛాన్స్ లేదు రావడానికి.